ఇటీవల కాలంలో ఆత్మహత్యలు చాలా విపరీతంగా పెరుగుతున్నాయి, ప్రపంచవ్యాప్తంగాను మన ఆంధ్ర ప్రాంతంలో కూడా. ఒకటి, యువతీ యువకుల్లో ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. ఒకప్పుడు ఏంటంటే మధ్య వయసు వారిలోనే ఆత్మహత్యలు ఎక్కువగా ఉండేవి, ఎందుకంటే వాళ్ళకి ఏదో సమస్యలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు. కానీ ఇటీవల కాలంలో యూత్లో పెరుగుతున్నాయి. ఎందుకు? ఒకటి అకాడమిక్ ప్రెషర్, చదువుకు సంబంధించింది. రెండవది ప్రేమ వైఫల్యాలు, మూడవది కుటుంబంలో సమస్యలు, ఆర్థిక సమస్యలు. ఏది ఏమైనా ఈ ఆత్మహత్యలు ఎక్కువగా పెరగడం వల్ల యూత్ ఎవరైతే దేశానికి భవిష్యత్తుగా ఉంటారనుకుంటారో అలాంటి వాళ్ళు మనకు లేకుండా దూరం అయిపోతున్నారు. కుటుంబానికి కూడా చాలా తీరని బాధను మిగులుస్తుంది. అయితే ఈ ఆత్మహత్యలు చేసుకోబోయే వారిని ఎలా ఏమైనా గుర్తించడానికి కొన్ని లక్షణాలు ఉన్నాయా అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఒకటి, ఆత్మహత్య చేసుకోబోయేవారు కొన్ని సూచికల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఒకటి, ఆత్మహత్య చేసుకునే దానికి ఒక కొన్ని గంటల ముందు కానీ లేదా 1-2 రోజుల ముందు కానీ వాళ్ళలో కొన్ని తేడాలు గమనించవచ్చు. ఒకటి అంటే వాళ్ళ ఫేస్ చాలా డల్గా ఉంటుంది, దిగులుగా ఉంటుంది, ఒక్కోసారి కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. వాళ్ళని చూస్తూనే ఏంట్రా వీడు ఎలా ఉన్నాడు, ఏదో బాధలో ఉన్నట్టు అనిపిస్తుంది. అంతేకాకుండా అతను సరైన డ్రెస్ వేసుకోడు, షేవ్ చేసుకోడు, తినాలనిపించదు, నిద్రపోడు, రాత్రంతా అలా మేలుకొనే ఉంటాడు. ఇంకోటి, నలుగురితో కలవకుండా ఒంటరిగా గదిలో తలుపులు వేసుకుని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతేకాకుండా ఒక్కొక్కసారి డైరీ రాస్తూ ఉంటాడు. డైరీలో ఏమని రాస్తాడు? నాకు బ్రతకాలని లేదు, నాకు చావాలని ఉంది అని చెప్పేసి డైరీలో రాయడము, ఇంకా అతని మనసులోని భావాలు రాయడము, అతనికి సంబంధించిన ఎక్కడైతే అతను వైఫల్యం చెందాడో పరీక్షల్లో కానీ ప్రేమలో కానీ అలాన్నీ రాయడం, ఇవన్నీ డైరీ రాస్తూ ఉంటారు. కొన్ని రోజుల ముందు నుంచి మరీ ఎక్కువగా రాస్తారు. అంతేకాకుండా ఇంకా కొంతమంది అప్పగింతలు పెడుతూ ఉంటారు. అంటే తమ దగ్గర ఉన్న విలువైన వస్తువులు, మంచి వాచి కానీ రింగ్ కానివ్వండి, చెల్లెలికో అన్నకో తమ్ముడికో ఇలా ఇవ్వడం, ఇలాంటి అప్పగింత అంటే ఎప్పుడు లేదు ఉన్నట్టుండి ఆ సిస్టర్ని పిలిచి అమ్మ నువ్వు తీసుకోను, సెల్ ఫోన్ తీసుకొని బ్రదర్కి ఇవ్వడం, ఇలాంటివి జరగవచ్చు. ఇంకా కొంతమంది వీలునామా రాస్తారు. అంటే మామూలుగా వీలునామా ఏదో వృద్ధాప్యంలో రాస్తారు, కానీ కొంతమంది 30 ఏళ్ళకి 40 ఏళ్ళకే తను ఆత్మహత్య చేసుకోబోతున్నాను, తర్వాత కుటుంబంలో దగాదాలు వస్తాయనే ఉద్దేశంతో వీలునామా కూడా రాస్తారు. అందరికీ ఆశ్చర్యం ఏంటంటే ఈ వయసులో వీలునామా ఏంటని. అంటే వాళ్ళ మనసులో ఆత్మహత్య చేసుకోవాలనే భావన వచ్చినప్పుడు కొంతమంది ఇలా ప్రవర్తిస్తారు. ఇంకా కొంతమంది ఈ ఆత్మహత్య భావాలు ఉన్న వాళ్ళు కొంతమంది ఫిలసాఫికల్ పాటలు కానీ లేదా వేదాంతపరమైన పాటలు, తర్వాత భగ్న ప్రేమికుల పాటలు కానీ విషాద గీతాలు ఎక్కువగా వింటూ ఉంటారు. అంటే చాలామంది వింటారు సినిమా పాటలు, కానీ ఎప్పుడు వినే వాళ్ళ కథ వేరు. ఎప్పుడు లేని ఉన్నట్టుండి విషాద గీతాలు వినడము లేదా విరహ గీతాలు వినడము, ఫిలసాఫికల్ పాటలు వినడము, ఇవన్నీ చేస్తుంటే మనం కొంచెం ఆలోచించాలి, ఎందుకు ఇతని ఉన్నట్టుండి ఇలా మారిపోయాడని చెప్పేసి. ఇంకా ఏదైనా ఇంట్లో టీవీ చూడాలి ఇంట్రెస్ట్ ఏముండదు. ఓ టీవీ చూడాలని, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాలని, హోటల్కి వెళ్ళాలని, సినిమా వెళ్ళాలని, ఇలాంటి ఇంట్రెస్ట్ అని పోయి ఎవరైనా వచ్చారని నేను రాను, ఇంట్లోనే ఉంటానని చెప్పేసి అందరికీ దూరం దూరంగా డిటాచ్ అయిపోతూ ఉంటాడు. ఇంకా కొంతమంది ఇలా బాధలో కళ్ళ నీళ్ళు పెట్టుకోవడము, ఏడవడము, ఊరికనే చూసి మా కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా వస్తే వాళ్ళని చూసి దిగాలుగా ఉండి వాళ్ళని కౌగలించుకొని ఏడవడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ముందుకెళ్ళి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు, నాకెందుకో బతకాలని లేదు అని అంటుంటారు. కానీ పెద్దవాళ్ళు దాన్ని పెద్ద సీరియస్గా పట్టించుకోరు, అక్కడే సమస్య. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఎవరైనా గమనిస్తే మాత్రం కుటుంబ సభ్యులు కానీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా గమనిస్తే వెంటనే ఒకవేళ అతను చేసుకుంటాడో చేసుకోడో అది వేరే విషయం, కానీ ఇలాంటి లక్షణాలు గమనిస్తే మాత్రం వెంటనే అతనితో కూర్చొని మాట్లాడి ఎమోషనల్ ఫస్ట్ ఎయిడ్ అంటారు. అంటే మనం దెబ్బ తగిలితే ఏ విధంగా ప్రథమ చికిత్స చేస్తామో అలాగే మనసుకు తగిలిన గాయాన్ని మానిపేదాన్ని ఎమోషనల్ ఫస్ట్ ఎయిడ్ అంటారు. ఇది డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన లేదు, ఇంట్లో పెద్దవాళ్ళే కూర్చొని చర్చ, నాన్న ఏంట్రా నీ బాధ ఏంటి చెప్పని అంటే మనసులో అతని మనసులో ఉండే బాధను బయటికి కక్కేస్తే దీన్ని వెంటిలేషన్ అంటారు. అలా తీస్తే ఆ బాధ చాలా వరకు తీరుతుంది. కాబట్టి మన తెలుగులో కూడా సామెత ఉంది, దుఃఖాన్ని పంచుకుంటే సగమవుతుంది, సంతోషాన్ని పంచుకుంటే రెండింతలు అవుతుంది. కాబట్టి ఆ దుఃఖాన్ని నలుగురు పంచుకుంటే అతని బాధ కొంచెం తగ్గుతుంది. ఇంకా అతనిలో అలాంటి భావాలు తెలిస్తే వెంటనే దగ్గరలో ఉన్న మానసిక వైద్యుని కానీ క్లినికల్ సైకాలజిస్ట్ని కానీ సంప్రదిస్తే అతనికి కొంచెం ఓదార్పు ఇవ్వడము, సలహాలు ఇవ్వడము, ధైర్యం చెప్పడము, ఇంకా అవసరమైతే ఇంకా కొంతమంది సూసైడ్ ఆత్మహత్య భావాలు తగ్గించేదానికి కొన్ని మెడిసిన్స్ కూడా ఉన్నాయి. చాలామందికి ఆశ్చర్యం కలగచ్చు, ఆత్మహత్య మెడిసిన్స్ ఎక్కడ ఉన్నాయి, మందులు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి. అలాంటి మెడిసిన్స్ కూడా ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. ఎందుకంటే అది ఒక ఎమర్జెన్సీగా పనిచేస్తుంది. ఇలా అన్నీ చేసి ఈ ఆత్మహత్య లక్షణాలు గుర్తించడమే కాకుండా అలాంటి వారిని వెంటనే చికిత్స కోసం, సలహాల కోసం మనం మానసిక వైద్యం దగ్గర తీసుకెళ్ళడం కూడా చాలా అవసరం.